రేపు 3వ శ్రావణ శుక్రవారం మర్చిపోకుండా 11:46 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీ కష్టాలు బాధలు పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి దీపారాధన ఈ విధంగా చెయ్యండి. తెలుగు పంచాంగం ప్రకారం ఏంటంటే వారాలన్నిటిలోకెల్లా శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. ఎందుకంటే ఈరోజు శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలన్నా, అలానే కాకుండా కష్టాలు లేకుండా ఉండాలన్నా సరే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని పూజించడం వలన సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యం, అలాగే కాకుండా ధనప్రాప్తి కూడా కలుగుతుంది అని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు కదండి. మరి లక్ష్మీదేవిని అంటే ప్రసన్నం చేసుకోవటం కోసం ఎలాంటి పరిహారాలు చేయాలి, అలానే కాకుండా దీపంలో ఏది వేసి దీపారాధన చేసుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్నవారికి ఆర్థిక సమస్యలే రావు. అమ్మవారి అనుగ్రహం లభించాలంటే శుక్రవారం రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని ఎంత నియమంగా మనం పూజించుకుంటామో అంత చక్కగా ఫలితాలు వస్తాయి. ముందుగా ఏంటంటే సూర్యోదయానికంటే మనం నిద్ర లేవాలి, తలస్నానం చెయ్యాలి. అలానే కాకుండా ఉతికిన బట్టల్ని ధరించాలి, తులసి చెట్టుకు అంటే పూజ చేసుకోవాలి. అనంతరం మన పూజ గదిలో అంటే దీపారాధన చేసుకోవాలి. పటాలను ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దీపారాధన ఈ విధంగా చేసుకోవాలండి. ఈ దీపం పెట్టడం వల్ల ఏంటంటే మానవ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా చాలా బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఒక్క దీపం ఏంటంటే కనుకనండి, ఈ దీపం ఇప్పుడు మనం పెడుతున్నాం కదా, రేపు శుక్రవారం తిథిన ఈ దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఏంటంటే మీరు చక్కగా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ తప్పనిసరిగా మీరు ఏంటంటే దీపారాధన ఈ విధంగా చేసుకోండి. దీపం పెట్టడం వల్ల దరిద్రం పోతుంది, దీపం పెట్టడం వల్ల జీవితం మారిపోతుంది, దీపం పెట్టడం వల్ల ఏంటంటే మనకు ఐశ్వర్యం కలుగుతుంది, దీపం దారి చూపిస్తుంది. దీపం అనేది చాలా వరకు కూడా పవిత్రమైనదిగా భావించబడుతుంది. దీపం పెట్టడం వల్ల ఏంటంటే మానవ జీవితంలో సుఖ సంతోషాలు కూడా కలుగుతాయన్నమాట. దీపానికి అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఏంటంటే దీపం ఈ విధంగా పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే దీపంలో కొన్ని వస్తువులను వేసి దీపం పెట్టుకోవడం వల్ల అదృష్టము, ఐశ్వర్యము, అంతులేని సంపద, కష్టాలను తొలగించుకోవచ్చు. అనేక రకాలుగా కూడా ఏంటంటే మనము అంటే బాగుపడవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే శుక్రవారానికి అంటే మనం శుక్రవారం రోజు పెట్టే దీపారాధన కావచ్చు, శుక్రవారం పెట్టుకునే దీపం కావచ్చు, చాలా చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఈ దీపం డైరెక్ట్గా అమ్మవారికి అంకితం చేయబడుతుందన్నమాట. దీపం అంటేనే లక్ష్మీదేవి రూపం అండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏంటంటే మీరు ఈ యొక్క దీపం పెట్టండి. ఎవరికైతే ధన సమస్య అధికంగా ఉంటుందో, అలానే కాకుండా అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించలేదని బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు రేపు శుక్రవారం అంటే sravana sukravaram, 3వ sravana sukravaram చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేసేటప్పుడు యాలక్కాయని వేసి దీపం పెట్టండి. కొంచెం యాలక్కాయని అంటే మనం కొద్దిగా యాలక్కాయని ఇలా అంటే సుంచి కొంచెమంతండి ఇలా ఏంటంటే కనుక పై మనకు ఇలా యాలక్కాయ గింజలు బయటికి రాకుండా కొంచెమంత విప్ప తీసి దాన్ని ఏంటంటే కనుక నూనెలో వేసేసి దీపారాధన చెయ్యాలి. అది ఆవు నేతితో కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా వచ్చేసి ఏంటంటే నువ్వుల నూనెతో కావచ్చు. ఎవరి శక్తి కొలది వాళ్ళు దీపారాధన చెయ్యాలి. కానీ ఎవరికైతే ధన సమస్య ఉంటుందో, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని బాధపడుతూ ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా దీపారాధన చెయ్యాలి అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క దీపం ఈ విధంగా రేపు పెట్టండి. ధన సమస్య ఉన్నవారు మాత్రమే దీపం పెట్టుకోండి. అలా కనుక పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆర్థికంగా మీకు బాగుండేలాగా చేస్తుంది. మీ జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని కూడా తీర్చేస్తుంది ఆ తల్లి అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే యాలకుల దీపం ఎప్పుడు కూడా ధనాన్ని సూచిస్తూ ఉంటుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ పరిహారం కూడా అమ్మవారికి ఇష్టము. అలానే కాకుండా ఏంటంటే దీపం కూడా అమ్మవారికి అంటే అంకితం చేయబడుతుంది. కాబట్టి దీపాన్ని కూడా లక్ష్మీదేవి అంటే తీసేసుకుని మన కష్టాన్ని తీరుస్తుందని ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రేపు sravana sukravaram 3వ శుక్రవారం కదండి, అత్యంత శక్తివంతమైనది. కాబట్టి ఈ విధంగా చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తీసేసి తులసి మొక్క మొదట్లో పాతేయండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మానవ జీవితంలో అంటే దైవానుగ్రహము ఉండదు, అటన్నీ మనకేంటంటే కనుక జీవితంలో అన్నీ కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, చాలా బాధ కలుగుతూ ఉంటుంది. దరిద్ర జాతకం దరిద్రంగా ఉంది, అలానే కాకుండా ఇబ్బందులే వస్తున్నాయి, ఎప్పుడు చూసినా బాధలే మేము పడుతున్నాం అనుకునేవారు రేపేంటంటే కనుక రండి దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆ దీపంలో ఏంటంటే చిన్న బెల్లం ముక్కని వేయండి. చిటికెడంత బెల్లం ముక్కని తీసుకుని ఆ బెల్లం ముక్కని వేసేసి చక్కగా దీపారాధన చేస్తే మీ ఎంత చండాల జాతకమైనా సరే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ దరిద్రం అంతా కూడా పోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, ఆ అమ్మవారు కూడా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చెయ్యండి. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అదే దీపంలో వేసి వెలిగించుకుంటే ఆ తల్లికి చేరుతుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారే మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇచ్చి మన కష్టాన్ని దూరం చేస్తుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇలా కూడా ఏంటంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుకనండి శుక్రవారం రకరకాల దీపాలను వెలిగిస్తూ ఉంటారు. కొంతమంది గవ్వల్ని వేస్తారు, కొంతమంది ధనాన్ని వేసి వెలిగించుకుంటారు, అంటే రూపాయి బిళ్ళని. అలానే కాకుండా కొంతమంది యాలకులు, కొంతమంది లవంగాలు, ఇలా రకరకాలుగా దీపం పెడతారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రెండు పరిహారాలు అంటే దీపంలో యాలక్కాయని వేసి దీపం పెడితే ధనం వస్తుంది, బెల్లాన్ని వేసి దీపం పెడితే కష్టం, అలానే జాతకం మెరుగుపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఇలా చేసేసి మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఆ తల్లిని ఇంటికి రప్పించుకోండి. ఇలా మనము అంటే చేయటం వల్ల చాలా మంచిదండి. గుర్తుపెట్టుకోండి, చాలామంది కూడా ఏంటంటే దీపాన్ని రకరకాలుగా పెడుతూ ఉంటారు. ముందుగా మనం ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, దీపం ఏంటంటే గనక ఏక ఒత్తితో పెట్టకూడదు. ఎప్పుడు కూడా ఒక్కటే ఒత్తి వేసి మనం వెలిగిస్తూ ఉంటాము, అలా వెలిగించకూడదండి. ఆ దీపం ఏంటంటే గనక శివం దగ్గర పెడతారనమాట. అలా దీపం ఏక ఒత్తితో పెద్దగా చేసి పెడుతూ ఉంటారు. కానీ మన ఇంట్లో అలా పెట్టకూడదనమాట. 2 ఒత్తులను తీసుకొని మీరు ఏంటంటే ఒక ఒత్తిగా చేసేసి దీపారాధన చేయండి. అలానే కాకుండా ఏంటంటే 5 ఒత్తులను తీసుకొని దాన్ని అంటే ఒక ఒత్తిగా చేసేసి కూడా దీపం పెట్టుకోవచ్చు. అలా కూడా మనకు మంచి ఫలితం వస్తుంది. కానీ ఏకవత్తితో దీపారాధన చేయటం మాత్రం మంచిది కాదు. అలా చెయ్యకండి. అలా చేస్తే చాలా ఇబ్బందుల పాలవుతారనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరు విడివిడిగా దీపం అంటే 4 ఒత్తులను వేసి కూడా విడివిడిగా పెట్టుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. కానీ ఏకవత్తితో దీపం చెయ్యకూడదని శాస్త్రమే చెబుతుందన్నమాట. కాబట్టి దీపం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా నేలపై పెట్టకూడదు. దీపం దగ్గర కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. దీపం పెట్టిన తర్వాత ఆ దీపానికి ఒక పుష్పాన్ని పెట్టాలి. దీపం ఒకటే అంకితం చెయ్యకూడదు. అలానే కాకుండా దీపం తమలపాకు మీద పెట్టుకుంటే చాలా మంచిది. తమలపాకుకు బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టేసి చక్కగా దీపారాధన చేసుకుంటే మన జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, ఆ జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అది ఎంత కాంతివంతంగా వెలుగుతూ ఉంటుందో మన జీవితం అంత కాంతివంతంగా మారుతూ ఉంటుంది. కొంతమంది దీపం పెట్టగానే వెంటనే కొండెక్కిపోతుంది. అలా కాకుండా ఏంటంటే కనుక మీరు ఒత్తిని చేసుకునేటప్పుడే మంచిగా ఒత్తిని చేసేసుకుని నిండుగా అంటే నూనెను పోసేసి దీపారాధన చెయ్యండి. మనస్ఫూర్తిగా దీపం పెట్టండి. ఆ దీపం నైట్ వరకు కూడా అలాగే ఉంటుంది, అస్సలు కూడా కొండెక్కకుండా అలాగే ఉండిపోతుందన్నమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే రేపు మనకు శుక్రవారం కదా, sravana sukravaram అమ్మవారికి చాలా ఇష్టకరమైన రోజు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి ఏంటంటే కనుక పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా గుమ్మాన్ని కూడా అలంకరించుకోండి. రెండు వైపులా కూడా ఏంటంటే పుష్పాలను పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా గుమ్మాన్ని కూడా పూజించుకోండి. గుమ్మాన్ని పూజించడం అంటే ఏమీ లేదండి, కేవలం గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి రెండు వైపులా పుష్పాన్ని పెట్టి గుమ్మాన్ని మనం మొక్కటమే, అంతే. అంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా ఈ పనులు చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సాయంత్రం అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. ఒకవేళ మన స్తోమత లేకపోతే మనం ఏంటంటే కనుక నార్మల్గా అండి ఇలా నువ్వుల నూనెతో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే కాకుండా ఏంటంటే శుక్రవారం అండి ఎర్ర మందాల పువ్వులు కావచ్చు, ఎర్ర అంటే గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. అలాగే కాకుండా ఏంటంటేనండి మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. గుమ్మం దగ్గర ఏంటంటేనండి మనం ఎన్ని పరిహారాలు చేసినా కానీ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోదు, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వదు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం ఏంటంటే సంధ్యా సమయంలో ఈ పరిహారం చేయండి. ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, అక్షంతలు కొన్ని, ఆ తర్వాత 2 యాలకులు, చిటికెడంతా అంటే గంధము వేసేసి చిటికెడంత బెల్లాన్ని వెయ్యండి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యాలకులు బెల్లం ఇందులో చాలా అద్భుతమైన పాత్రని పోషిస్తాయి. ఈ రెండు కూడా ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తాయి, మనకు అద్భుత యోగాలను తెచ్చిపెడతాయి, మన కష్టాన్ని, మన బాధని, మన కన్నీళ్లను తూర్చటానికి ఉపయోగపడతాయన్నమాట. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా, బెల్లము తీపి పదార్థం కాబట్టి, బెల్లము నివేదన అయ్యే పదార్థం కాబట్టి చిటికెడంత బెల్లాన్ని నీళ్ళల్లో కలిపితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇవన్నీ కూడా గాజు గ్లాస్ని తీసుకుని ఆ నీటిలో ఇవన్నీ కూడా పోసేసి చక్కగా ఏంటంటే ఈ నీటిని తీసుకెళ్ళి మనము గుమ్మాల దగ్గర చిలకరించుకోవాలి. ఇంటి చుట్టూ చల్లే వీలుంటే ఇంటి చుట్టూ చల్లుకోండి, కానీ గుమ్మం దగ్గర ఖచ్చితంగా చల్లాలన్నమాట. ముందుగా చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, ఆ తర్వాత కొన్ని అక్షంతలు, చిటికెడ అక్షంతలు, ఆ తర్వాత చిటికెడంత బెల్లము, 2 యాలక్కాయలు, వాటిని కచ్చా పచ్చగా మెదిపేసి ఆ నీళ్ళల్లో వేయండి. కానీ ఇవన్నీ కూడా అక్షంతలు కావచ్చు, అలాగే మనం ఏంటంటే కనుక యాలకులు కావచ్చు, కింద పడకుండా నీళ్లను మాత్రమే గుమ్మం దగ్గర చల్లుకోవాలి. రెండు వైపులా కూడా గుమ్మం దగ్గర ఆ నీటిని చల్లుకుంటే మాత్రం మన సుడి తిరిగిపోతుంది, మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఎనలేని సంపద మన సొంతమవుతుంది. మన ఇంట్లో ఉండే అంటే సమస్యలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఈ నీటిని చల్లండి. ఇలా శుక్రవారం రోజున ఈ నీటిని మీ ఇంట్లో చల్లుకుంటే మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ పోతాయి. మీ గుమ్మం దాకా వచ్చిన ఏ కష్టమైనా సరే బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి శుక్రవారం పూట ఈ నీటిని గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో చల్లండి. అలా కనుక చల్లుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా మనకేంటంటేనండి, మన ఇంటికి మంచి రావాలన్నా అంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలన్నా మన గుమ్మం నుంచి అడుగు పెడుతుంది. అలానే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో అంటే గుమ్మంలో అడుగు పెట్టాలన్నా సరే మన ఇంటి గుమ్మ నుంచి అడుగు పెడుతుంది. కాబట్టి మంచి మాత్రం మన ఇంట్లో అడుగు పెట్టేలాగా, చెడు మాత్రం బయటికి వెళ్ళిపోయేలాగా, మన కష్టాన్ని తీర్చేసి మన యొక్క కన్నీళ్లను తూర్చేలాగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు ఇంకా అందులో అత్తరుంటే అది కూడా కలుపుకోండి, లేదంటే గోపంచకం ఉంటుంది కదా అది కూడా కలుపుకోవచ్చు. అలా కలిపేసి కూడా ఇంటి చుట్టూ కావచ్చు, ఇంట్లో కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే గుమ్మం దగ్గర కావచ్చు, ఇలా మీ వీలుని బట్టి మీరు చల్లేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా దీపారాధన కూడా మనం చెప్పుకున్న విధంగా చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ రెండు పరిహారాల ద్వారా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని అంటే ఇంటికి రప్పించుకోవచ్చు, ఆ అమ్మవారి అనుగ్రహాన్ని మనం కలిగించుకోవచ్చు. అలానే కాకుండా ఆ తల్లి మనని అనుగ్రహించేలాగా చేసుకోవచ్చు. ఇక మీరేంటంటేనండి, ఇలా చల్లేసుకున్న తర్వాత ఏంటంటే ఈ దీపం ఏంటంటే ఉదయం 11 గంటల లోపు పెట్టుకోండి. ఒకవేళ కుదరకపోతే సాయంత్రం 7:46 దాటిపోయిన తర్వాత ఆ సమయాలలోనైనా సరే పెట్టుకోండి. అలా కూడా ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము నార్మల్గా దీపారాధన చేస్తాం కదా, చేసిన తర్వాత ఏంటంటే మనము నైవేద్యం పెట్టకపోయినా అమ్మవారికి పర్వాలేదు, కానీ దీపం పెట్టి అగరబత్తులను వెలిగించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చక్కగా అండి ధూపం వేసుకోవాలి. ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసుకోవాలి. శుక్రవారం పూట ఏ ఇంట్లో అయితే ధూపం వేస్తారో ఆ ఇల్లు స్వర్గంతో సమానం అవుతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. శుక్రవారం ఇంట్లో ధూపం వేసుకుంటే ఆ ఇల్లు లక్ష్మీదేవికి నచ్చుతుందని, అలానే కాకుండా ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక శుక్రవారం ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల మంచి అంటే సందడి వాతావరణం అనేది నెలకొంటుందన్నమాట. అలానే కాకుండా ఆ ఇంట్లో ఆ కలే వేరుంటుందన్నమాట. అలానే వచ్చేసి ఇంట్లో ధూపం వేయడం వల్ల ఏంటంటే ఇంట్లో మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. ఆ ఇంట్లో దేవతలు తిరిగినట్టు, అలానే కాకుండా మన ఇంట్లో దేవుళ్ళు ఉన్నట్టు మనకు మన కళ్ళతో మనము అంటే చూడగలుగుతామన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు కూడా ఒక నిశ్చల స్థితిలో ఉంటుంది. ఎలాంటి ఆందోళనలు, భయాలు, బొగులు లేకుండా చక్కగా ఉండగలుగుతాం. కాబట్టి ఏంటంటే కనుకనండి ప్రతి శుక్రవారం కూడా మీ ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉండండి. ధూపం వేయడం వల్ల దుష్టశక్తులు దూరం అయిపోయి అదృష్టం బాగా కలిసి వచ్చి ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం కూడా మనకు కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు ఈ విధంగా చేసేసుకోండి. అనంతరము మనం ఏంటంటే కనుకనండి శుక్రవారం కదా, ప్రతి శుక్రవారం కూడా అండి నార్మల్గా మనం దీపం పెట్టుకున్నప్పటికీ కూడా ఏంటంటే ఇదేంటంటే కనుక అమ్మవారికి మనం దీపం పెడతాం కదా. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి రావాలి, బాగా మేము ధనం సంపాదించాలి, అలానే కాకుండా మాకు బాగా డబ్బు రావాలండి, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోవాలి, ఇబ్బందులు అనేవి ఉండకూడదు, అలానే కాకుండా ఆరోగ్యాలు కలగాలి అనుకునేవారు ఈరోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక పూజ గదిలో ఉప్పు దీపాన్ని కూడా ఒక వైపుకు వెలిగించుకోండి. అంటే ఇది లక్ష్మీదేవి పటం ముందు కంటే కూడా కొంచెం పక్కకు, అంటే లక్ష్మీదేవికి సంబంధించిన దీపమే కానీ ఉప్పు దీపాన్ని పూజ గదిలో వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. శుక్రవారం ఉప్పు దీపం వెలిగించిన వారి ఇంట్లో మాత్రం తప్పనిసరిగా అండి ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇబ్బంది పడిపోతారు కదా, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి, వారికి అంటే బాగుండటానికి, వారి జీవితం మారటానికి ఉపయోగపడుతుందన్నమాట ఉప్పు దీపం. అలానే కాకుండా ఏంటంటే ధన సమస్యని తీర్చడానికి కూడా ఉప్పు దీపం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మీ వీలుంటే మీకు వీలుని బట్టి, మీ సమయాన్ని బట్టి, చాలామందికి కూడా బిజీ బిజీ లైఫ్ కాబట్టి సమయం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే సమయం లేని వారు నార్మల్గా దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఉప్పు దీపం పెట్టాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా ఉప్పు దీపాన్ని పెట్టుకోండి. ఆ ఉప్పు దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది అనమాట. ఉప్పు అంటేనే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల ఇంకా మంచి శుభ ఫలితం అయితే వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, చాలామంది కూడా ఉప్పు దీపం పెట్టిన తర్వాత ఏంటంటే ఆ ఉప్పు ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసి పడేస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ ఆ ఉప్పుని పడేయకూడదు. ఉప్పు కూడా లక్ష్మీదేవి రూపం. ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి ఉప్పు కూడా పుడుతుంది. కాబట్టి మనం ఏంటంటేనండి నార్మల్గా ఆ ఉప్పుని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఉప్పుని ఒక కవర్లో పోసేసి పారే నీళ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి తీసుకెళ్ళి ఆ ఉప్పుని ఆ నీళ్ళల్లో కలిపేయాలి. అలా కనుక చేస్తే చాలా మంచిది. కానీ ఎక్కడ పడితే అక్కడ ఆ ఉప్పుని పడేస్తే, ఏడ పడితే అంటే అక్కడ పడేసిన లేదంటే ఎక్కడైనా విసిరేసినా సరేనండి, మనకు ఉప్పు దీపం చేసినంత ఫలితం అయితే రాదనమాట. చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు, కానీ మీరు మాత్రం ఇలాంటి తప్పులు చెయ్యకండి. ఉప్పు దీపం పెట్టండి, కాకపోతే ఏంటంటే ఆ ఉప్పుని ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలా పడేసుకుంటే ఫలితాలు ఉండవు. ఉప్పు దీపం పెట్టేవారు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని ఉప్పు దీపం పెట్టుకోవాలి. ఆర్థికంగా బాగా కలిసి రావాలని, అప్పుల బాధలు తీరిపోవాలని, అదృష్టం ఐశ్వర్యం కలగాలని, జీవితం మారిపోవాలని, అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలగాలని ఇలా రకరకాలుగా చెప్పుకొని మీరు కనుక ఒక 2 లేదా 3 వారాల పాటు మీరు ఉప్పు దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీరు ఏదైతే సంకల్పం చెప్పుకుంటారో ఆ సంకల్పం అనేది తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. రేపు అంటే శ్రావణ శుక్రవారము చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి మనం ఈ విధంగా ఆచరించడం వల్ల చాలా మంచి శుభ ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా రేపు గులాబీ పువ్వులతో పాటు మందార పువ్వులతో పాటు అమ్మవారికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు అమ్మవారికి తామర పువ్వులు పెట్టకపోతే ఒక్క శుక్రవారమైనా సరేనండి ఒక 2 తామర పువ్వులను పెట్టండి. అలా పెట్టడం వల్ల ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, సంతోషిస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సంపాదనను పెంచుతుంది. అలానే కాకుండా మిమ్మల్ని బాగా ఆ తల్లి అనుగ్రహించడానికి, ఆమె యొక్క అనుగ్రహాన్ని మీకు ప్రాప్తం చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. చక్కగా ప్రయత్నించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. రేపు sravana sukravaram రోజు చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పనులను చెయ్యండి. అలాగే శుక్రవారం కాబట్టి ఇంట్లో తిట్టడాలు, పిల్లల్ని శపించడాలు, అలానే ఎవరితో పడితే వారితో గొడవలు పెట్టుకోవటాలు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో అంటే తలను వీరబోసుకుని తిరగటాలు, నైటీలు వేసుకుని తిరగటాలు, అలానే కాకుండా ఏంటంటే గడపపై కూర్చోవటాలు, ఇలాంటివి అస్సలు మాత్రం చెయ్యకండి. ఇలాంటి పనులు మాత్రం చేస్తే మీ ఇంట్లో ఒక్క నిమిషం కూడా లక్ష్మీదేవి ఉండదు, బయటికి వెళ్ళిపోతుంది, ఆ తల్లికి కోపం వస్తుంది. అలానే కాకుండా మిమ్మల్ని అంటే శపించి వెళ్ళిపోతుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను అంటే ఆచరించి చిన్న చిన్న పనులు చేయండి.